ముందు మాట్లాడిన పెద్దలందరూ మాట్లాడారు. బాబు షురీటి మోసం గ్యారంటీ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించిన కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ శ్రేణుల్ని సమాయత్తం చేయడానికి సుమారు గడిచిన ప్రభుత్వం వచ్చి పదిహేను మాసాలు అవుతుంది. ఈ పదిహేను మాసాల్లో వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ప్రజలు మోసం చేసిన విధానంపై ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని హామీలు ఇచ్చి ఆ హామీల ద్వారా ప్రజల్ని ప్రలోభ పెట్టి వారిని నమ్మించి ఈరోజు మోసం చేసిన తీరుని ఎండగట్టడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దయచేసి మునగపాక మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఎందుకంటే చాలా మంది పార్టీ పెట్టిన లేనప్పుడు కొంతమంది వచ్చారు, పార్టీ అయిపోతే కొంతమంది వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా అనకాపల్లి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిఎస్సీసీలు కానీ సర్పంచ్లు కానీ అన్ని పంచాయతీలకి పోటీ చేసిన మండలం మునగపాక మండలం. ఆ రోజు అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు కూడా ప్రతి గ్రామాల్లో తీసుకెళ్లి మీ తాలూకు కంట్రిబ్యూషన్ నా తాలూకు కంట్రిబ్యూషన్ పెట్టి సుమారు కడపలో ఉన్నాయో లేదో మాకు తెలియదు, మునగపాక మండలంలో ఇరవై ఆరు పంచాయతీలు ఉంటే ఇరవై రెండు వైఎస్ఆర్ విగ్రహాలు ఉన్నాయి. స్వచ్ఛందంగా కార్యకర్తలు సొంత డబ్బులతో కట్టుకుని నిర్మాణం చేసి అందులో పదహారు విగ్రహాలు జగన్మోహన్ రెడ్డి గారి చేత ప్రారంభించారు. తర్వాత జరిగిన పరిణామం.